నేను మీ Allihussain advocate advocate Allihussain channel ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మన సబ్జెక్ట్ భర్తపై భార్య ఏ సందర్భ ఏ సందర్భాలలో భరణాన్ని కోరవచ్చు. కామన్ గా భార్య భర్త ఇద్దరు గొడవ పడితే భార్య భర్త మీద వేసే కేసులు ఫోర్ నైన్టీ ఎయిట్ ఏ వేస్తుంది, ఎంసీ మెయింటెనెన్స్ కేసు వేస్తుంది, అంటే భరణం అంటాము. తర్వాత డివిసి కేసుని ఫైల్ చేస్తుంది. అంటే డివిసి అంటే డొమెస్టిక్ వైలెంట్ యాక్ట్. అంటే ఏ కారణం లేకపోయినా, అంటే భార్య భర్తలు దూరంగా ఉండడానికి ఎలాంటి కారణాలు లేకపోయినా భార్య భర్త పైన పలు సందర్భాలలో కేసులు వేయడం మనం చూస్తా ఉన్నాం. అయితే చట్టం ఏం చెప్తుంది అంటే భార్య భర్త పైన భరణం వేయడానికి, అంటే మెయింటెనెన్స్ కేసు వేయడానికి కొన్ని కారణాలను చూపించింది. ఆ కారణాలు ఉంటేనే భార్య భర్త పైన భరణం కేసుని ఫైల్ చేయవచ్చు. అలాంటి సందర్భంలో మాత్రమే కోర్టు ద్వారా భార్యకి భర్త నుంచి భరణం అనేది లభిస్తుంది. సో ఆ కారణాలు ఏంటి అని చూసినట్లయితే, భర్త ఆర్థిక బాధ్యతను వహించడంలో విఫలమైతే, అంటే భర్త తన పిల్లల్ని పోషించడంలో కానీ లేదా భార్యని పోషించడంలో కానీ విఫలమైనప్పుడు భర్త నుంచి భార్య భరణం కోరవచ్చు అని చట్టం చెబుతుంది. అదేవిధంగా భార్యను భర్త వేరే చోట ఉంచడానికి, అంటే తనతో కాకుండా వేరే చోట ఉంచడానికి బలవంతం చేసినప్పుడు భార్య భర్త నుంచి భరణాన్ని పొందే అవకాశం ఉంది అని చట్టం చెబుతుంది. అదేవిధంగా భర్త లైంగిక హింసకు పాలు పడినప్పుడు, అంటే భార్య భర్త నుంచి లైంగిక హింసకు గురి అవుతున్నప్పుడు భార్య వేరే చోట తను నివసించడానికి అంగీకరించి భర్త నుంచి భరణాన్ని పొందవచ్చు. భర్త మరొక స్త్రీతో వివాహేతర సంబంధము ఉండి తను సంపాదించిన ఇన్కమ్ ఏదైతే ఉందో ఆ ఇన్కమ్ ని మరొక స్త్రీకి ఇస్తున్నప్పుడు కూడా భార్య భర్త నుంచి భరణాన్ని పొందే అవకాశం ఉంది. అదేవిధంగా భార్య విడాకులు కోరినప్పుడు, అంటే భర్త నుంచి భార్య విడాకుల కోసము కోర్టులో విడాకుల కేసు అంటే హెచ్ఎంఓపిని ఫైల్ చేసినప్పుడు భార్య భర్త నుంచి భరణం పొందే అవకాశం ఉంది అని చట్టం మనకు చెప్తుంది. అదేవిధంగా మనం సెక్షన్ ఆఫ్ లాని తీసుకున్నట్లయితే, అంటే ఏ సెక్షన్ ప్రకారము భార్య భర్త నుంచి భరణం పొందవచ్చు అంటే, మన దేశంలో హిందూ వివాహ చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదు అనేది అమల్లో ఉంది. ఆ పంతొమ్మిది వందల యాభై ఐదులోని సెక్షన్ ఇరవై నాలుగు ఇరవై ఐదు ప్రకారం భార్య భర్త నుంచి భరణాన్ని పొందవచ్చు. ఈ సెక్షన్ ని బేసిక్ చేసుకొని భార్య కోర్టులో కేసు ఫైల్ చేసినట్లయితే కోర్టు వారు ఇప్పుడు నేను చెప్పిన ఈ కారణాలు ఏవైతే ఉన్నాయో, అంటే మొత్తంగా నేను మీకు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు కారణాలు చెప్పాను. ఆ ఐదు కారణాలని బేసిక్ చేసుకొని కోర్టు వారు భార్యకి భరణం ఇప్పించే అవకాశం అనేది ఉంది. ఇది నా వీడియో. నా వీడియో మీకు నచ్చితే ఫస్ట్ మీరు లైక్ చేయండి. ఈ వీడియోలో ఉన్న సమాచారాన్ని పది మందికి తెలియాలి అనుకుంటే మీకున్న ఫేస్బుక్, ట్విట్టర్, వాట్సాప్ ద్వారా నా యొక్క వీడియోను షేర్ చేయండి. మరొకసారి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నమస్తే, ధన్యవాదాలు.